హాయ్ హలో అండి, welcome to Jeshwika chinna thalli vlogs. అందరూ బాగున్నారండి? నేను కూడా అయితే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలోనైతే మీషోలో కొత్తగా వచ్చిన శారీస్ అయితే చూపిస్తున్నానండి. ఈ వీడియోలోనైతే చూపించే కొన్ని శారీస్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉన్నాయండి. ఏంటో అండి తెలియదు, కానీ నేను ఏ శారీస్ చూపించినా కూడా అవి లింక్స్ ఇద్దాం అనుకునే వరకే శారీస్ అయితే కొన్ని శారీస్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతున్నాయి. స్టాక్ ఉన్న శారీస్ వరకు అయితే లింక్స్ అయితే పెట్టానండి. రీస్టాక్ అయ్యాక ఇంకొన్ని శారీస్ ఏవైతే అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయో ఆ లింక్స్ కూడా అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి అయితే డోలో సిల్క్ శారీ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ మీకు చూపించింది జరీ లైన్స్ అనేవి ఇచ్చారు. Sari baby pink sorry purple కలర్లో బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది. అలాగే లైట్ బేబీ పింక్ కలర్లో శారీ అయితే ఉందండి. మొత్తం కూడా ప్రింట్ అనేది ఇచ్చారు శారీకి అయితే. చాలా బాగుందండి. సాఫ్ట్ డోలో సిల్క్ శారీ అనమాట. స్మాల్ జరీ బోర్డర్ అయితే ఇచ్చారు శారీకి. సూపర్గా ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్రింట్ అనేది కంటిన్యూ అయింది. అలాగే శారీ వచ్చేసి మొత్తం కూడా చూడండి, జరీ వీవింగ్ శారీ సూపర్గా ఉందండి శారీ అయితే. ఈ శారీలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. చూసి మీకు నచ్చిన కలర్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు పాట అయితే చూపిస్తున్నాను. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇప్పుడు చూపించే ప్రతి శారీ కూడా మీషోలో కొత్తగా వచ్చాయండి. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి సిల్క్ బ్లెండ్తో వచ్చిన శారీ అండి. ఆరెంజ్ కలర్లో ఉంది శారీ. ఈ శారీ కూడా అయితే సూపర్గా ఉందండి. ప్రజెంట్ అయితే ఈ శారీ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. మీకు ఏ శారీ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉందో నేను వీడియోలో చెప్తున్నానండి. డిస్క్రిప్షన్లోనైతే ఆ శారీస్ అయితే లింక్స్ అయితే ఉండవు. ఎందుకంటే మీషోలో మనకు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్న ప్రోడక్ట్స్కి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వటం కుదరదండి. ఫస్ట్ వచ్చేసి నేను శారీ పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. శారీ పళ్ళు పాటుకు వచ్చేసి ఇలాగ ట్యాజిల్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ శారీ అంతా కూడా మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. పళ్ళు పాటుకు వచ్చేసి హెవీగా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుంది వర్క్ అయితే, చాలా చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ అలాగే సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. సూపర్గా ఉందండి శారీ కలర్ కానీ అలాగే శారీకి వచ్చిన వర్క్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా మిగతా శారీ అంతా కూడా ఫుల్గా వర్క్ అనేది ఇవ్వలేదండి. జస్ట్ ఆఫ్ అంటే శారీకి ఆఫ్ వరకే వర్క్ అనేది ఇచ్చారనమాట. నాకైతే ఈ శారీ అయితే సూపర్గా నచ్చిందండి. పార్టీ వేర్ కానీ మనకి చిన్న చిన్న అకేషన్స్కి ఏ అకేషన్కి అయినా కూడా చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు ప్రతి ప్రోడక్ట్కి సంబంధించిన రియల్ ఇమేజ్ అనేది సైడ్ పెడుతున్నాను, చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను శారీ బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నాను. శారీ బ్లౌజ్ పీస్ కూడా చూడండి, హెవీ వర్క్ అనేది మొత్తం హెవీగా వర్క్ అనేది ఇచ్చారనమాట. అలాగే కలర్ కానీ శారీ కానీ అయితే సూపర్గా ఉందండి. ఇంకా ఇప్పుడు చూపించే శారీ అయితే హీరోయిన్ నయనతార నయనతార గారు కట్టుకున్న శారీ అండి. ఈ శారీ కూడా అయితే సూపర్గా ఉంది. ఇంకా శారీ వచ్చేసి అయితే క్రీమ్ కలర్లో ఉందండి. కాంచీవరం టిష్యూ సిల్క్ శారీ అండి. సాఫ్ట్గా ఉంది, వెయిట్ అయితే అస్సలేదు, చాలా బాగుంది. జరీ వీవింగ్ శారీ అండి, మంచి షైనింగ్ ఉంది. నాకైతే ఈ శారీ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇంకా మనకి మ్యారేజెస్కి అయితే ఇలాంటి శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటా ఉంటుందన్నమాట.
అలాగే శారీ లెంత్ వచ్చేసి కూడా మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఎబోనే ఉందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు పాట సారీ శారీ బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. Sari blouse piece sorry sari blouse piece అలాగే శారీ పళ్ళు పాటు సేమ్ ఒకేలా ఉన్నాయండి. శారీస్ లెంత్ కూడా అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. అలాగే శారీ అయితే చాలా బాగుంది. మొత్తం కూడా మనకి ఏంటంటే బాగా షైనింగ్ ఉంది. అలాగే జరీ వీవింగ్ శారీ కావటం వల్ల చాలా బాగుందనమాట. ఇంకా శారీ లెంత్ కూడా పెద్దగా ఇచ్చారు కాబట్టి మంచి కట్టుకున్నా కూడా మంచి కంఫర్ట్ అయితే ఉంటుందండి. మనకి శారీ లెంత్ ఎక్కువ ఉండడం వల్ల మనకి కుర్చీలు అనేవి ఎక్కువగా పడతాయి అన్నమాట. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోనైతే ఇన్స్టాగ్రామ్ అండ్ మీషోలో ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. ఎక్కువగా శారీస్ అలాగే శారీస్ మీదకి మ్యాచ్ అయ్యే మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే చాలా చేశానండి వీడియోస్. అలాగే మన ఛానల్లో ఇంకా డైలీ వేర్ కుర్తా సెట్స్ ఇంకా లెహెంగా చోలీస్ వీడియోస్ కూడా ఉన్నాయి. టోటల్ నా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా అయితే మన వీడియోలో ఉందండి. ఒకసారి అయితే ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా శారీ పళ్ళు పాటు అయితే చూపిస్తున్నానండి. శారీ పళ్ళు పాటు అలాగే బ్లౌజ్ పీస్ సేమ్ ఒకేలా ఉన్నాయండి. శారీకి బ్యాక్ సైడ్ కూడా అయితే చూపిస్తున్నాను. నాకైతే శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. జస్ట్ మనకు నైన్ హండ్రెడ్లోనే ప్రైస్ అయితే ఉందండి. రీజనబుల్ ప్రైస్లోనే శారీ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ శారీస్ అండి, మీషోలో కొత్తగా వచ్చాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి అంటే ఒకటేసారి చూపించడానికి ఏంటంటే ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒకటేసారి రావండి. శారీస్ అన్నీ కూడా వచ్చిన ప్రతిసారి నేను వీడియో తీసేసి అన్నీ కూడా ఎడిట్ చేస్తూ ఉంటానన్నమాట. సో అందువల్ల మీకు ఇలాగా ఒకటేసారి చూపించడం లేదండి. ఇంకా ఫస్ట్ ఇప్పుడు ఈ వీడియోలోనైతే ఇంకొక ఫోర్ శారీస్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ శారీ అయితే టిష్యూ సిల్క్ శారీ. ఈ శారీ కూడా అయితే కాంజీవరం టిష్యూ సిల్క్ శారీ అండి. ఈ శారీ టూ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. కలర్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఈ శారీ అయితే టూ కలర్ కాంబినేషన్లో ఉందండి. Silver and aqua green colour కాంబినేషన్లో ఉందన్నమాట. చాలా బాగుందండి. ఈ శారీ కూడా జరీ వీవింగ్ శారీ. ఫస్ట్ వచ్చేసి నేను శారీ కట్ చెంగు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. స్మాల్ జరీ బార్డర్ అయితే ఇచ్చారండి శారీకి అయితే. నాకైతే ఈ శారీ కూడా అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ శారీ ప్రైస్ కూడా అయితే మనకి చాలా తక్కువలోనే ఉంది, బిలో థౌజండ్లోనే ఉంది మనకైతే శారీ అయితే. నాకైతే ఈ శారీ చాలా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే సేమ్ మనకి ఎగ్జాక్ట్గా రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే శారీస్ అన్నీ కూడా వచ్చాయి. ఇలాంటి శారీస్ మనకి ఫెస్టివల్కి కానీ అలాగే మ్యారేజెస్ కానీ అయితే మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుందండి శారీ. అలాగే ఈ టూ కలర్ కాంబినేషన్లో శారీ ఉండడం వల్ల చాలా బాగుందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు పాటు అయితే చూపిస్తున్నాను. శారీ పళ్ళు పాటు అలాగే శారీ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఆక్వా గ్రీన్ కలర్లోనైతే ఇచ్చారు.
శారీ అయితే మాత్రం సేమ్ ఎగ్జాక్ట్గా రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే శారీ అయితే ఉందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి. ఈ టూ కలర్ కాంబినేషన్లో ఉండడం అంటే మరీ ఇష్టం అనమాట. సేమ్ అలానే సేమ్ శారీ ఉండడం వల్ల అయితే నాకు చాలా బాగా నచ్చింది పర్టిక్యులర్గా. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అని సారీ ఇప్పుడు వచ్చేసి నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అండి. ఈ బ్లౌజ్ పీస్ అయితే నేను ఒక శారీ మీదకి అయితే తీసుకున్నానండి మ్యాచ్ చేసి చూపిద్దామని, కానీ ఆ శారీ అయితే రాలేదు. సో బ్లౌజ్ పీస్ మీకైతే విడిగా అయితే చూపిస్తున్నాను. ఇంకా బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి అలాగే హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా హెవీ వర్క్ అనేది ఇచ్చారు. జస్ట్ అయితే మనకి బిలో త్రీ హండ్రెడ్లోనే ఉందండి ప్రైస్ అయితే. సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ ఇప్పుడు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. ఇది కూడా వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. మొత్తం కూడా గోల్డ్ కలర్లో వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుందండి. మొత్తం కూడా హ్యాండ్తో వేసిన వర్క్ చేసిన వేసిన వర్క్ అనమాట. బ్యాక్ నెక్ కూడా చూడండి, బ్యాక్ నెక్ కానీ అలాగే హ్యాండ్స్ కానీ హెవీ వర్క్ అనేది ఇచ్చారు. ఈ బ్లౌజ్ పీస్ ప్రైస్ కూడా అయితే జస్ట్ అయితే ఫోర్ హండ్రెడ్లో ఉంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. ఇప్పుడు వచ్చేసి శారీస్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా ఈ శారీస్ అన్నీ కూడా ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ శారీ అయితే స్టాక్ అయితే ఉందండి. మీరు వెంటనే ఆర్డర్ చేసుకున్నారంటే కనుక జార్జెట్ శారీ అండి. ఈ శారీ ప్రైస్ అయితే థౌజండ్లో ఉందండి. చాలా బాగుంది. ఇంకా శారీకి మొత్తం కూడా బోర్డర్కి వర్క్ అనేది ఇచ్చారు. అలాగే శారీ అయితే బాగా షైనింగ్ ఉంది. శారీ కలర్ కానీ శారీ కలర్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ వచ్చేసి నేను శారీ కట్ చెంగు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. ఓన్లీ మనకి శారీ బోర్డర్కి వచ్చేసి మాత్రమే వర్క్ అనేది ఇచ్చారు గోల్డ్ కలర్లో. చాలా బాగుందండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా మనకి రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే కలర్ అయితే ఉందండి. కొంచెం వీడియోకి వచ్చేసరికి లైట్ కలర్లో కనిపిస్తుంది, డార్క్ పింక్ కలర్లోనైతే ఉందండి. చాలా బాగుందండి. ఇది వచ్చేసి కూడా పింక్ కూడా కాదండి, మెజంతా మెజంతా కలర్ అనమాట. ఈ వర్క్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంది. శారీ పళ్ళు పాటుకు వచ్చేసి ఇలాగ వర్క్ అనేది ఇచ్చారనమాట. ఇంకా మిగతా శారీ అంతా కూడా ఓన్లీ బార్డర్కి వచ్చేసి మాత్రమే వర్క్ అనేది ఇచ్చారు. జార్జెట్ శారీ అండి, సూపర్గా ఉంది. విస్కోస్ జార్జెట్ శారీ, మంచి షైనింగ్ ఉంది. శారీ అయితే సాఫ్ట్గా సాఫ్ట్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి మాత్రం హ్యాండ్స్కి వచ్చేసి హెవీ వర్క్ ఇచ్చారు. అలాగే బ్యాక్ నెక్కి వచ్చేసి హెవీ వర్క్ అనేది ఇచ్చారనమాట. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా అయితే మనకి సేమ్ శారీ కలర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో మనకి బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే శారీ కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయితే ఉంది. మళ్ళీ లేట్ చేశారంటే స్టాక్ అవుట్ అయిపోయే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ శారీ అయితే శివజ్యోతి గారు కట్టుకున్న శారీ అండి. ఈ శారీ ప్రైస్ కూడా అయితే థౌజండ్ లోపు ఉంది. ఈ శారీ ఫ్యాబ్రిక్ కూడా అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మీకు క్యాట్లాగ్ ఫోటో శారీస్కి సంబంధించిన క్యాట్లాగ్ ఫొటోస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ టూ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. పింక్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉందండి. అలాగే జరీ బార్డర్ అయితే ఇచ్చారు శారీకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం కూడా వర్క్ అనేది ఇచ్చారండి సిల్వర్ కలర్లో. అలాగే శారీ కట్టు చెంగు దగ్గర నుంచి అయితే మీకైతే చూపిస్తున్నాను. శారీ అయితే బాగా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది. యాంకర్ శివజ్యోతి గారు కట్టుకున్న శారీ అండి. ఈ శారీ అయితే మాత్రం ప్రజెంట్ అయితే ఈ శారీ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉందండి. చూపి ఏ శారీ స్టాక్ ఉందో ఏ శారీ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉందో మీకు క్లియర్గా నేను చెప్తున్నానండి. డిస్క్రిప్షన్లో లింక్ మనకి ఏవైతే స్టాక్ అయితే ఉన్నాయో మీకు ఆ శారీస్ లింక్స్ అయితే ఇస్తున్నాను. స్టాక్ అవుట్ అయిపోయినా మాత్రం మీకు రీస్టాక్ అయ్యాక మాత్రం కంపల్సరీ లింక్స్ అయితే ఇస్తానండి డిస్క్రిప్షన్లో. ఇప్పుడు వచ్చేసి నేను శా ఇప్పుడు వచ్చేసి శారీ పళ్ళు పాట అయితే చూపిస్తున్నాను. శారీ పళ్ళు పాటుకు వచ్చేసి ఇలాగ ట్యాజిల్స్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారండి. ఓవరాల్ శారీ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి శారీ బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నానండి. శారీ బ్లౌజ్ పీస్ కూడా అయితే పింక్ కలర్లో ఇచ్చారనమాట. మొత్తం శారీ బ్లౌజ్ పీస్ కూడా సారీ శారీ బ్లౌజ్ పీస్ కూడా అయితే బ్లౌజ్ పీస్ కూడా అయితే మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. మొత్తం కూడా వచ్చిందండి వర్క్ అనేది. ఇంకా బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ కూడా అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇంక ఇప్పుడు లాస్ట్ వచ్చేసి అయితే ఇంకా ఈ శారీ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చిన శారీ అయితే చూపిస్తున్నానండి. పర్పుల్ కలర్ అలాగే పింక్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది. మొత్తం కూడా జరీ వర్క్ అనేది వచ్చిందండి. జరీ వీవింగ్ శారీ సూపర్గా ఉంది. ఫస్ట్ వచ్చేసి నేను శారీ బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇంకా శారీ బ్లౌజ్ పీస్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. పింక్ కలర్లో ఇచ్చారండి. మంచి షైనింగ్ ఉందండి శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ప్రజెంట్ అయితే ఈ శారీ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. ఈ శారీలో కలర్స్ మాత్రం ఉన్నాయండి. చూసి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఈ శారీలో ఈ కలర్ మాత్రం అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. ఫోర్ కలర్స్ ఉన్నాయండి. చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి చక్కగా. ఈ శారీ అయితే పర్పుల్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. అలాగే సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్తోనైతే ఈ శారీ వచ్చింది. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఎబోనే మనకి శారీ లెంత్ అనేది ఉంటుంది. టెంపుల్ బోర్డర్ అయితే ఇచ్చారండి శారీకి అయితే. మన ఛానల్లో వీడియోస్ చూస్తూ కనీసం చిన్న లైక్ కూడా చేయటం లేదండి. ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ చూసేటప్పుడు చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి అయితే మన వీడియోస్ రికమెండ్ అయితే అవుతాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా అయితే మన వీడియోస్ని అయితే షేర్ చేస్తూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి శారీ పళ్ళు పాట అయితే చూపిస్తున్నాను. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.